తిరుమలకు సంబంధించి శ్రీవారి లడ్డూ ప్రసాదాల్లో అంటే గతంలో అనిమల్స్ ఫ్యాట్స్ కలిశాయంటూ కూడా ఎన్డీడీబీ రిపోర్ట్తో పాటు సిఐడి అధికారులు చేసినటువంటి విచారణలో కొన్ని వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చిన నేపథ్యంలో దీనిపైన అంటే అప్పట్లో ప్రభుత్వం పైన ఈ వ్యవహారం నడిచింది కాబట్టి అప్పట్లో ప్రభుత్వ పెద్దల హస్తం కూడా ఇందులో ఉందంటూ కూడా అంటే ప్రాథమికంగా విచారణలో కూడా వచ్చిన నేపథ్యంలో సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది కొంతమంది వైసీపీకి సంబంధించిన నేతలు. అయితే ఆ సందర్భంగా సుప్రీంకోర్టు చాలా కీలక అంశాలను విచారించి ఇందులో ఒక కమిటీని ఏర్పాటు చేస్తూ ఇద్దరు సిబిఐ అధికారులు, అదేవిధంగానే ఇద్దరు సిఐడి అధికారులు, ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేసేటటువంటి సీనియర్ ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించిన అధికారిని ఒకరిని నియమిస్తూ కూడా ఆ కమిటీ నిర్మిస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇవాళ వాళ్ళు సిఐడి అధికారులతో పాటు మరికొంతమంది అంటే సిబిఐ అధికారులకు సంబంధించినటువంటి అధికారులు కూడా కొంతమంది విచారణ అనేది ప్రారంభించడం జరిగింది. తిరుపతిలో అలిపిరి సమీపంలో ఉన్నటువంటి తాత్కాలికంగా సిఐడి కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఎస్వీబీసీ ఆఫీస్లో అక్కడ ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని తిరుమల లడ్డు ప్రసాదాల తయారు చేసే కేంద్రాలు, అదేవిధంగానే ముడి సరుకుల కొనుగోలు మార్కెటింగ్ శాఖలో కావచ్చు, లేదంటే చెన్నై నుంచి ఏదైతే ఈ నకిలీ నెయ్యి అంటే కల్తీ నెయ్యి ఏదైతే అక్కడి నుంచి వచ్చిందో ఏఆర్ ఫుడ్ కంపెనీలో కూడా అక్కడ కూడా సోదాలు నిర్వహించి గతంలో కూడా నిర్వహించడం జరిగింది. మరోసారి కూడా నిర్వహించి పూర్తి స్థాయిలో కూడా విచారణని ముందుకు తీసుకెళ్లేందుకు ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అందువల్లనే దానికి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఇవాళ తిరుపతికి చేరుకుని పూర్తి స్థాయిలో కూడా విచారణ ప్రారంభించడం జరిగింది. అయితే ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకుని ఎవిడెన్స్ను కలెక్ట్ చేసేందుకు అంటే దర్యాప్తు బృందం ముందుకు వెళ్తుంది. ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా చాలా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా ఇవి జరిగాయి కాబట్టి వాస్తవాలన్నింటినీ కూడా బయటకు తీసుకురావాలి. ఎన్డీడీబీ రిపోర్ట్తో పాటు మరికొన్ని దర్యాప్తు అంటే మరికొన్ని ల్యాబ్కు సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటే బాగుంటుందనే అభిప్రాయం గతంలో చెప్పింది. కాబట్టి అన్ని కోణాల్లో అంటే అసలు ఎట్లా జరిగింది, ఏంది, అసలు దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏంటనే దానిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత సిఐడి అంటే సిఐడి అధికారులు, అదేవిధంగానే సిబిఐ అధికారులు ఇది ఒక టీమ్గా వర్క్ చేస్తున్నారు కాబట్టి అన్నీ కంప్లీట్ అయిన తర్వాత సిబిఐ డైరెక్టర్కి ఒక నివేదిక ఇస్తారు. దాని తర్వాత సుప్రీంకోర్టుకి సీల్డ్ కవర్లో అంటే జరిగిన దర్యాప్తు ప్రకారం సీల్డ్ కవర్లో నివేదికను సమర్పించే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం మీద మరోసారి అంటే చాలా రోజుల తర్వాత మరోసారి ఈ కేసుకు సంబంధించి ఈ లడ్డూ ప్రసాదాల్లో ప్రధానంగా ఈ అనిమల్స్ ఫ్యాట్స్ కలిసినటువంటి నెయ్యిని వాడారంటూ కూడా ఇప్పటికే కూడా భక్తులందరూ కూడా చాలా రకరకాలుగా వాళ్ళు ఒపీనియన్ చెప్పడం జరిగింది. దీనిపైన పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు అయితే ఖచ్చితంగా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది త్వరలో.